హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు తెలుగు సినిమా చరిత్రకు శతవసంతాల సజీవ సాక్షి సి కృష్ణవేణి అనేటువంటి ఈ నివాళి అంశం ఆంధ్రజ్యోతి సమాచారం సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తెలుగు సినిమా చరిత్రకు శతవసంతాల సజీవ సాక్షి సి కృష్ణవేణి, ఆమెకు నివాళిగా ఇక వినండి. తొలి తెలుగు మహిళా నిర్మాత కృష్ణవేణి అస్తమయం. తెలుగువారి ఆరాధ్య నటుడు నందమూరి తారక రామారావును వెండితెరకు పరిచయం చేసిన సినిమా మనదేశం. జాతీయోద్యమ స్ఫూర్తిని కళ్లకు కట్టిన మొట్టమొదటి చిత్రరాజం కూడా ఇదే. ఈ చిత్ర నిర్మాత కథానాయకి తెలుగు సినిమా చరిత్రకు నూరు వసంతాల సజీవ సాక్షి. ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య అవార్డు గ్రహీత మేకా కృష్ణవేణి ఆదివారం కన్నుమూశారు. తెలుగు సినిమా రంగంలో తొలితరం నాయిక, తొలి మహిళా నిర్మాతగా ఖ్యాతి గడించిన మేకా కృష్ణవేణి ఆదివారం హైదరాబాదులో కన్నుమూశారు. తెలుగు సినిమా చరిత్రలో ఆమెది ఓ ప్రత్యేక అధ్యాయం. తొలితరం నటిగా, గాయనిగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా తనదైన ముద్రను వేశారు కృష్ణవేణి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా పంగిడి గ్రామంలో కృష్ణవేణి జన్మించారు. బాల్యం నుంచి నాటకాలంటే కృష్ణవేణికి ఆసక్తి ఎక్కువ. బాలతారలతో అనసూయ చిత్రాన్ని రూపొందించాలని భావించిన దర్శకులు సి పుల్లయ్య, చిత్తజల్లు పుల్లయ్య రాజమండ్రిలో కృష్ణవేణి నటించిన తులాభారం నాటకాన్ని చూసి టైటిల్ రోలుకు ఆమెను ఎంపిక చేశారు. అప్పుడు కృష్ణవేణి వయస్సు పది సంవత్సరాలు. ఈ సినిమా నిర్మాణం మొత్తం కోల్కతాలో జరిగింది. ఆ తర్వాత ఆమె తిరిగి రాజమండ్రి వచ్చి నాటకాలు వేయడం ప్రారంభించారు. అదే సమయంలో ఆమె తండ్రి కృష్ణారావు కన్నుమూశారు. చిత్తజల్లు కృష్ణారావు ఆయన. దాంతో తల్లి చిన్నాన్నల ప్రాపకంలో పెరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో సిఎస్ఆర్ ఆంజనేయులు ఆమెను ప్రోత్సహిస్తూ చెన్నై తీసుకెళ్లారు. ఆ సమయంలో ఆమె తుకారాం సినిమాలో నటించారు. అలా కొన్ని చిత్రాల్లో బాలనటిగా రాణించారు.
కృష్ణవేణి హీరోయిన్గా నటించిన తొలి చిత్రం కచదేవయాని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో వచ్చింది. ఆ తర్వాత ఆమె దాదాపు ఇరవై సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మహానంద చిత్రంలో నటిస్తుండగా ప్రసిద్ధ దర్శక నిర్మాత మీర్జాపురం రాజాతో పరిచయం అయ్యింది. అది ప్రేమగా మారి పంతొమ్మిది వందల నలభైలో వారు విజయవాడలో వివాహం చేసుకున్నారు. వివాహానంతరం భర్త కోరిక మేరకు కృష్ణవేణి బయటి చిత్రాల్లో నటించలేదు, సొంత చిత్రాల్లోనే నటించారు. అలానే తమ శోభనాచల స్టూడియోస్ వ్యవహారాలను పర్యవేక్షించారు. అదే బ్యానర్లో పలు చిత్రాలను నిర్మించారు. ఈ బ్యానర్లో వచ్చిన తొలి సాంఘిక చిత్రం జీవనజ్యోతి. దాని ద్వారానే చదలవాడ నారాయణరావు హీరోగా పరిచయం అయ్యారు. నటిగా కెరీర్ ప్రారంభించినప్పటి నుంచి కృష్ణవేణి తన పాటలను తానే పాడుకున్నారు. విశేషం ఏమంటే ఆమె కీలుగుర్రం సినిమాలో అంజలీదేవికి ప్లేబ్యాక్ పాడారు. త్రిపురనేని గోపీచంద్ లక్ష్మమ్మ చిత్రాన్ని మొదట మాలతీతో మొదలుపెట్టిన ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాన్ని శోభనాచల స్టూడియోస్ టేక్ ఓవర్ చేసింది. దాంతో అందులో కృష్ణవేణి నాయికగా నటించారు. ఈ సినిమాకు పోటీగా అంజలీదేవి నాయికగా శ్రీలక్ష్మమ్మ కథ మొదలైంది. రెండూ పోటాపోటీగా జనం ముందుకు వచ్చాయి. అయితే కృష్ణవేణి నటించిన లక్ష్మమ్మ చిత్రానికే జనాదరణ దక్కింది. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన గొల్లభామ నటిగా కృష్ణవేణికి అఖండ కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టింది. కేవలం కథానాయక పాత్రలే కాకుండా భిన్నమైన పాత్రలను చేయాలని తపించారు. ఆమె తిరుగుబాటు అనే సినిమాలో వ్యాంప్ పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో కృష్ణవేణి మీర్జాపురం రాజా దంపతులకు అనురాధాదేవి జన్మించారు. ఆమె పేరుతో ఎంఆర్ఏ అనే బ్యానర్ను స్థాపించి ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో కృష్ణవేణి మనసందే మనదేశం చిత్రాన్ని నిర్మించారు. మనదేశం సినిమా. ఈ సినిమా ద్వారానే ఎన్టీఆర్ చిత్రసీమకు పరిచయం అయ్యారు. బెంగాలీ భాషలో వచ్చిన విప్రదాస్ నవల ఆధారంగా ఈ సినిమా రూపుదిద్దుకుంది. ఘంటసాల, రమేష్ నాయుడుని సంగీత దర్శకులుగా పరిచయం చేశారు. పీలీల, జిక్కీలను గాయనీమణులుగా, ఎర్ర అప్పారావును దర్శకుడిగా జనం ముందుకు తీసుకొచ్చింది కృష్ణవేణే. తొలితరం నటీమణుల్లో అత్యధిక పారితోషికం తీసుకున్న వ్యక్తి కూడా ఆమె. అప్పట్లోనే నలభై ఐదు వేల రూపాయల పారితోషికం తీసుకున్నారామె. నటిగా కృష్ణవేణి చివరిగా సాహసం అనే సినిమా చేశారు. అలానే నిర్మాతగా ఆమె చివరి చిత్రం పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన దాంపత్యం.
ఆమె కుమార్తె అనురాధాదేవి తల్లి అడుగుజాడల్లో నడుస్తూ పలు విజయవంతమైన చిత్రాలను నిర్మించారు. సినిమా రంగానికి కృష్ణవేణి అందించిన సేవలను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య నాయుడు అవార్డుతో సత్కరించింది. ఇటీవల విజయవాడలో జరిగిన మనదేశం వజ్రోత్సవ వేడుకల్లోనూ కృష్ణవేణి పాల్గొన్నారు. ఆ వేదికపై భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సత్కరించారు. నిన్న ఆదివారం మహాప్రస్థానంలో కృష్ణవేణి అంతిమ సంస్కారాలు నిర్వహించారు. ఎన్టీఆర్ నట జీవితానికి తొలి అవకాశం ఇచ్చిన కృష్ణవేణి గారి మృతి బాధాకరం. నటి, నిర్మాత, స్టూడియో అధినేతగా ప్రత్యేక అధ్యాయాన్ని సృష్టించారు. ఆమె మృతి వ్యక్తిగతంగా మాకు తీరని లోటు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నానని అంటూ నందమూరి బాలకృష్ణ ఒక ప్రకటనలో వ్యక్తం చేయగా, అలాగనే సినీ నిర్మాత నటి కృష్ణవేణి మృతి బాధాకరమని రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. కృష్ణవేణి తెలుగు సినీ కీర్తిని దశదిశలా చాటారని కొనియాడారు. కృష్ణవేణి మృతికి ఆయన సంతాపం తెలిపారు. అలాగనే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన తన ప్రకటనలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తొలి మహిళా నిర్మాతగా గుర్తింపు పొందిన కృష్ణవేణి తుదిశ్వాస విడిచారని తెలిసి చింతిస్తున్నాను. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడి ప్రార్థిస్తున్నాను అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన ప్రకటనలో, సంతాప ప్రకటనలో వ్యక్తం చేశారు. ఇదండి తెలుగు సినిమా చరిత్రకు శతవసంతాల సజీవ సాక్షి చిత్తజల్లు కృష్ణవేణి అనేటువంటి ఈ అంశాన్ని ఆంధ్రజ్యోతి సమాచార సౌజన్యంతో మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.